ఈ భూమి యొక్క యజమాని ఎవరు అనేది తెలుసుకోవాలి. యజమాని ఎవరు? పాస్బుక్ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు యజమాని అనుకుంటాం, లేదా ఎవరి చేతిలో రిజిస్టర్డ్ దస్తావేజు ఉంటే ఇంకా ఆ భూ యజమాని అతనే ఆమె అని అనుకునే పరిస్థితి. కానీ కాదు, భూమి యజమాని ఎవరో తెలుసుకోవాలంటే రెండు పనులు చేయాలి. ఒకటి, మేము ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా రిజిస్టర్డ్ దస్తావేజ్ ద్వారా భూమి వస్తుంటే రిజిస్టర్డ్ దస్తావేజ్ ఎవరి పేరు ఉందో చూడాలి, ఈసీలో చూసుకుంటే తెలిసిపోతుంది. రెండవది, ఇప్పుడు ధరణిలో భూ యజమాని ఎవరి పేరు రాస్తుందో చూస్తాం. అక్కడితో ఆగితే సరిపోదు, కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే రాబోయే రోజుల్లో కూడా సమస్య రాకుండా ఉంటుంది. ఏం చూడాలి మనం అంటే, ఈ భూమి ఏ విధంగా చేతులు మారుతూ వచ్చిందో చూడాలి. ఎంతకాలం నుంచి చూడాలి? ఖాసరా పహాని దగ్గర, సేత్వార్ వీలైతే సేత్వార్ దగ్గర నుంచి, లేదా సేత్వార్ లేకపోతే కాసరా పహాని నుంచి, కాసరా పహాని లేకపోతే సేసాల పహాని నుంచి, సేసాల పహాని కూడా లేకపోతే అన్నిటికంటే పాత పహాని ఏ సంవత్సరం ఉంటే ఆ సంవత్సరం పహాని నుంచి ఇప్పటి వరకు భూమి ఏ విధంగా చేతులు మారుతూ వచ్చిందనేది పాత పహాన్లు చూస్తూ వెరిఫై చేయాలి. దీనికి అదనంగా ఒక్కసారన్నా ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈసీ 30 ఏళ్ళకో 40 ఏళ్ళకో ఎప్పటి నుంచి ఈసీ అవైలబుల్గా ఉంటే అప్పటి నుంచి ఈసీ తీసుకొని దగ్గర పెట్టుకోవాలి. ఈసీని పహానీని దగ్గర పెట్టుకొని ఈ రోజున ఎవరైతే భూ యజమానిగా నమోదై ఉన్నారో ఆ వ్యక్తికి ఈ పాత రికార్డుల్లో ఏ పేరైతే రాసి ఉందో ఈ వ్యక్తికి మధ్యలో ఉన్న లింక్ ఏంటి అనేది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి మనం. ఈ లింక్ కనుక పర్ఫెక్ట్గా వచ్చింది అంటే మీ టైటిల్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ లింక్లో ఎక్కడన్నా తేడాలు ఉన్నాయి, అక్కడ సేత్వార్లోనో కాస్రాలోనో సేసాలలోనో ఆ ఓల్డెస్ట్ పహానీలో ఉన్న పేరుకి ఇప్పుడు ధరణిలో ఉన్న పేరుకి లింక్లో కనుక ఎక్కడన్నా ఇబ్బంది ఉందంటే ఆ మేరకు మన భూమి హక్కులతో ఇబ్బంది ఉన్నట్టు, రేపు ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. ఈ రికార్డు కనుక దాచుకొని పెట్టుకుంటే రేపు పొద్దున సమస్య వచ్చినప్పుడు మనం ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది.